హాయ్ అండి, welcome back to my channel Swapna middle class family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో ఏంటంటే నా మార్నింగ్ టు నైట్ రొటీన్ అనమాట. ఫుల్ డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే కొత్తగా మిషన్ తీసుకున్నామండి, అదైతే చూపిస్తున్నాను. దీనికి సంబంధించి ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఎవరికన్నా కావాలంటే చెక్ చేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఊడ్చేసి బయట బ్రష్ చేసేసి గిన్నెలు కడిగి టిఫిన్ అయితే వేసేసాను అనమాట. తెలుసు కదండి, మన వీడియో చూసే వాళ్ళకైతే డైలీగా తెలుస్తుంది. నేను ఇంకా పిల్లలు లేవకముందే ఫస్ట్ గిన్నెలు అయితే కడుగుతున్నాను అనమాట ఎప్పుడు కూడా. ఇంకా నైట్ చికెన్ ఉంటే తీసి బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇది జుట్టు కోడి అంటండి. ఇంకా కోడి కోడి తీసుకున్నారు మా హస్బెండ్. లోపల ఎగ్స్ కూడా ఫామ్ అయ్యాయి దానికైతే. ఇంకా పార్ట్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇదంతా కూడా శుభ్రంగా వాష్ చేసేసి కొంచెం ఉప్పు కొద్దిగా వాటర్ పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా టిఫిన్ చేసినప్పుడు కొంచెం గిన్నెలు పడితే అవి కూడా కడిగేశాను. ఈలోపు పిల్లలు అయితే లేచారనమాట.
ఏం చేస్తున్నారు? అంగన్వాడీ లేదా ఈరోజు నీకు? అబ్బో జలుబు. నువ్వేం చేస్తున్నావు చిన్నోడా? చెయ్యి ఏదో చేస్తున్నావు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ చెప్పు. రావట్లేదు తుమ్ము.
ఆగిపోయింది మధ్యలో.
Hi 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 friends,
అదిగో జోయల్ చెబుతున్నాడు.
hi friends.
జోయల్ చెప్పాడు, ఆగిపోయింది.
ఇంకా చికెన్ ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి పిల్లలకి టిఫిన్ కూడా పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్కి అయితే సెలవంట ఈరోజు, బయటికి తీసుకెళ్లారనమాట. మేము అలా వెళ్ళగానే ఏంటో సడన్గా చినుకులు పడ్డాయండి. ఇంకా టైంకి అయితే బండిలో గొడుగు ఉండడం వల్ల కొద్దిసేపు అయితే గొడుగేసుకొని అలా ఉన్నామన్నమాట సైడ్కి. ఇంకా వెంటనే చినుకులు ఆగిపోయినాయి మళ్ళీ. ఇంకా నెక్స్ట్ అయితే సెంటర్కి వెళ్ళిపోయామన్నమాట. మొత్తం వినాయక చవితి కదా, అదే సంబరాలు జరుగుతున్నాయి నందిగామలో. ఇంకా రోడ్డు పక్కన కూడా ఆ పూజకి సంబంధించిన సామాగ్రి అంతా కూడా అమ్ముతూ ఉన్నారు. ఇంకా అవి చూసేసి అక్కడ నుంచి సెంటర్లోనైతే శివుని బొమ్మ ఒకటి పెట్టారు పెద్దగా. ఇంకా అది చూసేసి అక్కడ నుంచి మిషన్ తీసుకున్నాం కదా, కొన్ని థ్రెడ్స్ దానికి సంబంధించినవన్నీ కొన్నాను. అక్కడ నుంచి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా బుడ్డోడు అయితే సతాయించాడు కొద్దిసేపు ఎత్తుకోవాలని చెప్పేసి. ఇంకా తన్నైతే ఊరుకోబెట్టి కిచెన్లోకి వచ్చాను అనమాట. రైస్ కడిగి పెట్టేసి కూరగాయలు కట్ చేశాను. ఈ జుట్టు కోడి అనేది కొంచెం నాటుకోడి టైప్లో ఉంటుందంట. ఇంకా కర్రీ కూడా అలాగే చేశాను అనమాట నేను. ఫస్ట్ అయితే ఆయిల్ తగినంత వేసుకొని దానిలోని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకొని అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత పసుపు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గించుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటాలు సాఫ్ట్గా ఉడికే వరకు కూడా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అప్పుడే కూరకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా టమాటాలను అయితే గరిటెతోనే మనం మెదపాలన్నమాట కొంచెం, అప్పుడు గ్రేవీగా ఉంటుంది కర్రీ అయితే. నేను ఇలా అంచులకు వేసి నొక్కాను అనమాట టమాటాలు సాఫ్ట్గా ఉడికిన తర్వాత. ఇంక ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న చికెన్ కూడా వేసేసాను. వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకుంటే ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడతాయి అన్నమాట ముక్కలకి. ఇంక ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకున్నాను, కొద్దిగా ధనియాల పొడి అలాగే కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసాను అనమాట. కొద్దిసేపు ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది అని చెప్పేసి. ఇంక ఈలోపు పక్కనే రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే అన్నం పెట్టేసి ఇంక చూడండి ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది కదా, కర్రీ కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా తీసుకెళ్ళి మా ఆయనకైతే పెట్టాను అనమాట. నేను త్వర త్వరగా తినేసి మిషన్ అయితే కుడుతున్నాను ఇక్కడ. ఇంక ఈరోజు కొంచెం వర్షం పడుతున్నట్లుగా ఉంటే బట్టలు కూడా వాష్ చేయలేదండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక్కడైతే త్వర త్వరగా తినేసి నేను ప్రయోగాలు స్టార్ట్ చేశాను అనమాట.
ఏంటి సీరియస్గా ఏదో కొడుతుంది స్వప్న అనుకుంటున్నారా? మిషన్ వచ్చా ఏంటి స్వప్నకని చెప్పేసి అనుకుంటున్నారేమో. అసలు అట్లా అనుకోమాకండి, ఎందుకంటే నాకు అసలు మిషన్ కుట్టడం రాదు. అసలు అంటే కొంచెం వచ్చు, ఏమైనా చినిగిని అలాంటి కుట్లు వేసుకోవడం కానీ ఉక్కేసులు పెట్టుకోవడం చిన్న చిన్నవి వచ్చు అనమాట. కాకపోతే కటింగ్ స్టిచ్చింగ్ మీద మనకు అంతగా తెలియదు. కత్తెర పట్టుకొని కట్ చేసి కుట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. కొత్తగా మిషన్ తీసుకున్నాం అనమాట. ఈ మిషన్ వీడియో అయితే ఉంది మన ఛానల్లో, ఎవరికైనా కావాలంటే చూడండి. కుట్టిన విషయానికి వస్తే నేను మెటీరియల్ ఉందన్నమాట, ఒకటి పంజాబీ డ్రెస్ కుట్టుకుందామని చెప్పేసి అనుకున్నాను. చాలా వీడియోలు ఉన్నాయి కదా యూట్యూబ్లోని, ఏదైనా చూసి కుట్టుకుందామని స్టార్ట్ చేస్తే అసలు మైండ్ పోతుందన్నమాట. చాలా వీడియోలు చూసి ఇంక ఇలాగ అదిలే ముందు ముందు నా మెటీరియల్ మీద ప్రయోగం ఎందుకులే అని చెప్పి మా బుడ్డోడి మీద ప్రయోగం చేసి వాడి కోసం అయితే ఫస్ట్ చిన్నది కుట్టాను అనమాట. ఎలా ఉందండి? అయితే మెడలు ఫస్ట్ మెడ కుట్టాలి కదా, మర్చిపోయాను ఇదైతే నేను. అంతేకాకుండా ఇంకో మిస్టేక్ చేసా ఏంటంటే, ఇది ఇలా కుట్టా కదా, ఇది బ్యాక్ కుట్టకుండా తిరగలేదో నాకు తెలియలేదు, ఫ్రంట్ ఏదో బ్యాక్ ఏదో, ఇంక ఇట్లా కుట్టేసిన అనమాట. ఫస్ట్ టైం కదా, అసలు కత్తెర పట్టుకొని కట్ చేసి ఒక షేప్ అనేది, అంటే ఒక డ్రెస్ ఒక ఏదో ఒకటి, ఒక బన్నీ, ఒక డ్రెస్, ఒక ప్యాంట్, ఇట్లా ఏదో ఒకటి కుట్టడం అనేది ఫస్ట్ టైం అనమాట. మా బుడ్డోడి మీద ప్రయోగం చేసి బన్నీ అయితే కుట్టా. ఎలా ఉందో కామెంట్ చేయండి, దయచేసి ఎవరు నవ్వొద్దు, ఎందుకంటే రాదు కదా, కానీ ట్రై చేసిన ఇదనమాట. ఇంకా స్టిచ్చింగ్ సంబంధించి మంచి ఛానల్ ఏదైనా మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నేను మిషన్ తీసుకున్నాను కదా, ఇక ఇప్పటి నుంచి ఏవైనా బయట కుట్టించుకుంటానంటే ఊరుకుంటారు చెప్పండి, కొనిపించుకున్న తర్వాత. నేనైతే ఏంటంటే మనం డైలీగా వేసుకునే ఉంటాయి, కొంచెం కుట్లు పడతాయి, టాప్స్ తీసుకుంటాం, సైజ్ చేసుకోవాలి, లేదంటే ఇంకా ఇంకేమైనా చేసుకోవాలనుకో ఊరికే మిషన్ దగ్గర పరిగెత్తాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర రేట్లేమో రీజనబుల్గా ఉండవు. సర్లే పోనీలే కుట్టడమైనా మంచిగా కుడతారంటే ఓన్లీ ఒక్కటే కుట్టేస్తారండి, ఎక్స్ట్రా రెండో కుట్టు కూడా వేయరు, డబుల్ కుట్టు కూడా వేయరు. ఒక్కటే కుట్టేసేసి దానికే మళ్ళీ వాళ్ళ దగ్గర ఒక వారం పెట్టుకొని, అంటే కొంతమంది, అందరు కాదు కొంతమంది ఉంటారు కదా, ఇంక ఈ బాధలన్నీ నేను పడలేక ఇంకా మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు కొంచెం కుట్టడం వచ్చు కదా అని చెప్పి తీసుకున్నా. ఇంకా నా బ్లౌజులు డ్రెస్సులు అన్నా కుట్టుకోవచ్చు కదా యూట్యూబ్లో చూసి అని చెప్పేసి ఇక ప్రయోగాలు అయితే స్టార్ట్ చేసిన అనమాట ఈరోజు. ఇంకా వీడియో తీద్దాము, ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను కదా అనే ఆలోచన కూడా లేదు నాకు. ఇంక మిషన్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసా. మా పిల్లలు డిస్టర్బ్ చేసినా సరే వాళ్ళని కూడా నేను చూసుకుంటూ ఎట్లా గట్ల నేర్చుకొని ఈ చిన్ని బన్నీ అయితే కుట్టినా అనమాట. ఇంకా అదండి మిషన్కి సంబంధించి.